కొందరు తాము శిక్ష అనుభవిస్తుంటారమ్మా. ప్రస్తుతం నీ పరిస్థితి అంతే.
నాన్న.
అవునమ్మా, నువ్వు పుట్టగానే మీ అమ్మ కన్ను మూసింది. పాల కోసం ఏడ్చే నీ ఏడుపును చూడలేక నీకు అమ్మను తేవాలనుకున్నాను. కానీ నా బిడ్డకు బ్రహ్మ రాక్షసిని తెచ్చానని ఆలస్యంగా తెలుసుకున్నానమ్మా. మీ అమ్మ ఫోటోకు చెప్పుకొని ఏడుస్తుంటే ఈ రాక్షసి ఉన్న ఒక్కగానొక్క ఫోటోకు నిప్పు పెట్టిందమ్మా.
భ్రమరాంబ, అదే భ్రమరాంబ గారు,
ఏమిటి?
కొద్దిగా పైకి వస్తారా? పర్సనల్గా మాట్లాడాలి. అయ్యో బాబోయ్, మామూలు మనిషి కాదురా నాయనా.
మమత గారు,
ఏమిటి,
అది మీరు జీవితాంతం మర్చిపోలేని కానుక ఒకటిద్దామని వచ్చాను.
మీకు వేరే పనేం లేదా?
ఇంకొకరికి ఆనందాన్ని కలిగించే పని ఏదైనా సంతోషంగా చేయడం నా హాబీ.
కానీ మీరు చేస్తున్న ఏ పని నాకు ఆనందాన్ని ఇవ్వట్లేదు. నిజం చెప్పాలంటే చిరాకు తెప్పిస్తోంది.
ఓహో అలాగా. ఈ గిఫ్ట్ చూసిన తర్వాత తప్పకుండా మీరు అభిప్రాయం మార్చుకుంటారు. ఇది నేను అభిమానంతో గీసిన బొమ్మ. ఇదేంటో తెలుసా?
తెలుసు, ఇంతకుముందే ఇలాంటివి చేయకండి అని వార్నింగ్ ఇచ్చినా మీరు చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు.
దీన్ని ఓసారి చూస్తే ఆ తప్పును మళ్ళీ మళ్ళీ మీరే చేయమంటారు.
ఒక్క తప్పుని ఒక్కసారే క్షమిస్తారు.
దీన్ని ఓసారి చూస్తే మీరు ఎంత తప్పుగా మాట్లాడుతున్నారో మీకే అర్థమవుతుంది. మనసు లోతుల్లో భద్రంగా దాచుకున్న ఓ అపురూపమైన జ్ఞాపకానికి అందమైన చిరునామా ఇది.
మీ మనసేమిటో దాని లోతేమిటో నాకు బాగా తెలుసు. ఊహల్ని సజీవం చేసుకోవాలంటే దానికి సంస్కారం కావాలి.
అలాగే ఒక్కసారి దీన్ని నా కోసం చూడండి.
అక్కర్లేదని చెప్పాగా, అందులో ఏముందో నాకు తెలుసు.
తెలీదు, కనీసం మీరు కల్లో కూడా ఊహించలేరు.
మీలా అందమైన కళని కళని చేసి అమ్ముకోవటం నాకు తెలీదు.
దేన్నైనా అమ్మగలం, కొనగలం, కానీ అమ్మ విషయం అలా కాదుగా.
అమ్మ అమ్మ గురించి మాట్లాడే అర్హత ఉందా మీకు? మీ పైత్యానికి రంగులు పులిమి వాటిని అంగడి బొమ్మగా మార్చడమే మీకు తెలిసిన విద్య. కాని నాకు మాత్రం అమ్మంటే నేను చిన్నప్పుడే చేజార్చుకున్న గోరుముద్ద. అమ్మంటే చెంప మీద కారే కన్నీటి బొట్టును తుడిచే చల్లని చేయి. అమ్మంటే తన రక్తాన్ని పాలుగా మార్చి బిడ్డను బ్రతికించే అమృతమూర్తి. ప్రసవిస్తే తను చనిపోతానని తెలుసు కూడా నాకు జన్మనిచ్చేందుకే పుట్టిన అనురాగ దేవత మా అమ్మ.
Hats off to you. అమ్మనే రెండు అక్షరాల్లోని కమ్మదనాన్ని నీ నోట వింటుంటే మా అమ్మ కూడా బ్రతికే ఉంటే బాగుండనిపిస్తోంది. మర్చిపోతున్న మా అమ్మ జ్ఞాపకాల్ని మళ్ళీ గుర్తు చేసావు. Thank you.
అమ్మ, మా అమ్మ, మీరు మీరు మా అమ్మ బొమ్మ గీశారా?
అమ్మా, కరిగిపోతున్న స్వప్నాన్ని మీ కళ్ళతో మళ్ళీ నా కళ్ళ ముందుంచారు. మీకెలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావట్లేదండి.
ఏమిటమ్మా కృతజ్ఞతలు అంటున్నావు?
నాన్న చూడు,
రాజు, నువ్వు గీసావా? మనసారా నవ్వే నా మమత ముఖంలోని చిరునవ్వు. పదిహేనేళ్ల క్రితం ఈ ఫోటో కాలిపోవటంతో మాయమైంది. ఆ నవ్వు, ఆ ఆనందం ఇప్పుడు మళ్ళీ నా బిడ్డ ముఖంలో చూస్తున్నాను.
నాదే ఉందండి, మీరే చెప్పారుగా చిన్నప్పుడు తన తల్లి ఫోటోలతో బాధలు చెప్పుకునేదని. అందుకే ఈ పని చేశాను.
మంచి పని చేశావు.
చూడండి, చంద్రుడు కావాలంటూ ఏడ్చిన బాలరాముడికి కౌశల్య అద్దంలో చంద్రుణ్ణి చూపించినట్లు తల్లి కోసం తల్లడిల్లే మమత అమరూపాన్ని ఇలా బొమ్మ రూపంలో చూపాలనుకున్నాను. నిజం చెప్పాలంటే నేను చేసింది చాలా చిన్న పని.
ఏమిటి అక్కడ అంతా కచేరీ పెట్టారు? పని పాట లేదా మీకు?
రామ్మా, వస్తాం బాబు. దాని నోరు అసలే మంచిది కాదు.
నిజంగా మీరిచ్చిన గిఫ్ట్ జీవితాంతం నేను నా గుండెల్లో దాచుకునేదండి. Thank you, thank you very much.
ఏమిటమ్మా ఈరోజు ఇల్లంతా ఇంత ప్రశాంతంగా ఉంది?
పిన్ని చెల్లి గుడికెళ్లారు నాన్న.
ఆ గుళ్ళో దేవుడేం పాపం చేశాడమ్మా?
ఏంటి నాన్న ఆ మాటలు?
మీ పిన్ని బయటికి వెళ్తే ఇల్లే గుడిలా ఉంటుంది. ఆహా, ఎంత ఆనందంగా ఉందమ్మా.
నమస్కారం అండి.
నమస్తే,
మమత లేదా?
రండి సార్, కూర్చోండి.
పర్వాలేదు, తనతో ఒకసారి మాట్లాడి వెళ్దామని వచ్చాను.
క్షమించాలి, మా అమ్మాయి ఉద్యోగం మానేయాలనుకుంటోంది. అమ్మాయి మమత, మీ ఎండీ గారు వచ్చారు, నీతో మాట్లాడాలట.
రామా,
వాయ్, ఎందుకని? చూడండి, నేను సడన్గా పెళ్లి చూపులు రావటం తప్పేననుకోండి, కానీ దానికి ఇంత పెద్ద శిక్ష. I'm sorry, I have done a mistake. Please give me a chance to correct myself.
నేను జాబ్ చేయడం మా ఇంట్లో ఎవరికి ఇష్టం లేదండి.
అందుకే మీ పిన్నితో మాట్లాడాను, ఆమె సరేనంది.
ఆ భ్రమరాంబ ఒప్పుకుందా?
అవును మమత, నేనేం ప్రపంచంలో చేయరాని నేరమేం చేయలేదు. జస్ట్ జస్ట్ నీ మీద ఇంట్రెస్ట్ నన్ను ఇక్కడికి లాక్కొచ్చింది. అప్పుడు పెళ్లి చూపుల కోసం వచ్చాను, ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేయడానికి వచ్చాను. Please, I will not repeat this mistake again. Okay?
సరే అనమ్మా, మీ పిన్ని ఎలాగూ ఒప్పుకుంది, మళ్ళీ నువ్వు కాదంటే అనవసరమైన రాద్ధాంతం చేస్తుంది. ఏమంటావు?
మీ ఇష్టం నాన్న.
That's good. Look Miss Mamata, I want to utilize your services. నీలాంటి సిన్సియర్ వర్కర్ నాకు కావాలి. I mean నా ఆఫీస్కి కావాలి. Please smile, smile please. That's good. రేపు నీ రాకోసం మా ఆఫీస్ తలుపులు తెరిచే ఉంటాయి. వస్తాను, వస్తానండి.
నమస్తే.
నమస్తే అంకుల్.
ఆ నమస్తే.
ఎవరైతను?
మా ఇంట్లోనే పైగదిలో అద్దెకుంటున్నాడు. పేరు రాజు, మంచి ఆర్టిస్టు.
ఓకే, వెరీ గుడ్. వస్తాను, వస్తానండి.
మంచిది.
ఇంత స్మార్ట్ గాయ్ ఈ ఇంట్లో, అది మమత ఇంట్లో ఉండొచ్చా ఉండకూడదా? రెండోదే కరెక్ట్. సరే, నువ్వు పోనీ.
ఏమైంది పింకీ? ఏది చూడ్ని, కళ్ళు తెరు.
హై
ఏంటే కదలకుండా ఉండు.
హై బొమ్మలబ్బాయి.
ఎక్కడా పోలేదా? పింకీ, ఏంటి నీ పిచ్చి చేష్టలు? కదలకుండా ఉండు.
హ్మ్. హ్మ్.
ఎలా ఉంది?
ఇక చాలే అక్క. అమ్మా.
రామ కనవే మీరా.
మమత వస్తుందా రాదా? మమత వస్తుందా రాదా?
May I come in sir?
Yes, come in. <laughs> Come on, sit down.
Thank you sir.
అవును మమత, మొన్న ఓకేనా డిజైన్స్ బాంబేకి పంపించారా?
పంపేశాను సార్.
చెన్నై నుంచి వచ్చిన చెక్ బౌన్స్ అయింది. ఏం చేద్దాం?
ఫస్ట్ మిస్టేక్ కింద ఎక్స్క్యూజ్ చేద్దాం సార్. నెక్స్ట్ ఆ కంపెనీ నుండి క్యాష్ మాత్రమే యాక్సెప్ట్ చేద్దాం.
సరిగ్గా నేను అదే అనుకున్నాను. <laughs> చూసావా మనిద్దరి థాట్స్ ఎలా కోయిన్సైడ్ అవుతున్నాయో? అవును, మొన్న డిజైన్ రిజెక్ట్ చేశారు, అది నువ్వు చూసావా?
చూశాను సార్.
మనకు మంచి క్రియేటివ్ టీం కావాలి మమత, లేకుంటే ముందు ముందు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏమంటావు?
నిజమే సార్.
డిజైన్లలో చాలా డిఫరెంట్గా ఉండాలి. అవును, డిజైన్ అంటే గుర్తుకొచ్చింది, మీ ఇంట్లో అతనెవరు?
రాజు.
యా, రాజు. ఏం చేస్తుంటాడు?
ఆర్టిస్ట్.
బాగా గీస్తాడా?
పర్వాలేదు.
అతని వర్క్స్ నువ్వు ఎప్పుడైనా చూసావా?
చూశాను sir.
Anything interesting?
Somewhat better.
మీ బంధువా?
కాదు,
స్నేహమా?
అలాంటిదేం లేదు.
ఏ కాంటాక్టు లేకుండా తెలియని మనిషికి రూమ్ రెంట్కిచ్చారా?
Excuse me sir, you are insulting us.
Oh, I'm terribly sorry. నా ఉద్దేశం అది కాదు. అతని టాలెంట్ మన కంపెనీకి డైవర్ట్ చేస్తే ఎలా ఉంటుంది?
మీ ఇష్టం sir.
No, I would like to know your opinion.
క్రియేటివిటీని అర్థం చేసుకోవడం అనేది చూసే కళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఒకసారి చూడండి, మీకు ఓకే అయితే మాకు ఓకేనే.
ఓకే, అయితే రేపు ఒకసారి ఆయన వచ్చి నన్ను కలవమని చెప్పు, సరేనా?
సరే సార్, సీ you.
మమత మాటలు బట్టి చూస్తుంటే ఇప్పటివరకు వాళ్ళిద్దరి మధ్యన ఏమీ ఉన్నట్లేదు. మమత చాలా ఫ్రాంక్గా ఉంటుంది, ఏదైనా ఉంటే మొహం మీదే అనేస్తుంది. అయినా అంత స్మార్ట్ గాయ్, టాలెంటెడ్ ఫెలో ఆ ఇంట్లో, అది నా స్వీట్ హార్ట్ ఇంట్లో. Divide and rule. వాణ్ణి ఆ ఇంట్లోంచి బయటికి లాగాలి, లాగి తీరుతాను.